జనాభా పరంగా తెలంగాణ రాష్ట్రంలోనే అధిక సంఖ్యలో ఉన్న మున్నూరు కాపులు రాజకీయాలలో బలమైన శక్తిగా ఎదగాలంటే ఐక్యంగా ఉండటం ఎంతో అవసరమని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మున్నూరు కాపు సంఘం రాజకీయ చేతన యాత్ర నల్గొండ జిల్లా మిర్యాలగూడ చేరిన సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు వాసుదేవుల వెంకట నరసయ్యతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మున్నూరు కాపు కులస్తులకు ఏ పార్టీ అవకాశం కల్పించినా అందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించాలనే రాష్ట్ర కమిటీ తీర్మానానికి కులస్తులంతా కట్టుబడి ఉండాలన్నారు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మహిళలు, యువత, రైతు, వివిధ వర్గాల భాగస్వామ్యంతో కుల సంఘాన్ని బలోపేతం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉన్న తీన్మార్ మల్లన్నకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి కుల సంఘం ఐక్యత కనపరచాలని పిలుపునిచ్చారు. మున్నూరు కాపు సంఘం మిర్యాలగూడ పట్టణ అధ్యక్షులు కంచి సత్యనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సంఘం నేతలు చిరుమరి కృష్ణయ్య, పుప్పాల సత్యం, తమ్మడబోయిన అర్జున్, నేతి సత్యనారాయణ, సకినాల యాలాద్రి, కస్తూరి నాగేందర్, తమ్మడబోయిన వేణు, తమ్మడబోయిన రాములు, అక్కి మోహన్, నేతి చంద్రశేఖర్, కుప్పాల సుబ్బారావు, ముత్యాల లక్ష్మీనారాయణ, ఉప్పల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దేవయ్య గారు అన్ని రాజకీయాలకు దూరంగా వచ్చి రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ సంఘం ఎన్నికైన నాడు ఒక తీర్మానం చేయడం జరిగింది. రాజకీయంగా మన కుల వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా పనిచేస్తూ వాళ్లకు నేషనల్ పార్టీలు కానీ ఏ పార్టీ అయినా టికెట్ ఇస్తే మన కులం వాడు అయ్యి ఎదుటివాడు కూడా ఇచ్చిండు అనుకో, ఇద్దట్లో గెలుపు ఎవరిది ఉంటుందో చూసి అతన్ని గెలిపించుకో, ఎవరినో ఒకరిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. లేదంటే మనోడు ఒక్కడు పని చేస్తుందంటే ఏ పార్టీ అయినా వదిలిపెట్టి మననే గెలిపించుకోవాలనే ఒక నినాదంతో ఆ రోజు తీర్మానం చేసాం. మనం ఇవాళ నేషనల్ పార్టీలు మూడు, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. అవి రెండు రెడ్లకు ఇచ్చారు, కాంగ్రెస్ మున్నూరు కాపుకి ఇచ్చింది, అందులో మన కులానికి ఇచ్చింది. కాబట్టి మనందరం ఆర్నిశలు కష్టపడి అన్ని కులాల వాళ్ళని, రెడ్లను కూడా బతిలాడాలి. అయ్యా, మీకు మేము ఇన్ని రోజులు సేవ చేసినాం, రాక రాక మాకు అవకాశం వచ్చింది మా కులానికి, ఈసారి మమ్మల్ని గెలిపించండి అని ప్రాధేయపడుతూ అన్ని కులాల్ని అభ్యర్థిస్తూ మన కులవాన్ని గెలిపించాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో ప్రతి కాన్స్టిట్యున్సీ తిరగడం మొదలుపెట్టినాం.
సంతోషాన్ని నిలబెట్టాలంటే భవిష్యత్తులో కూడా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మరి మున్నూరు కాపు సంఘం అనే దాని మీద అసలు రాష్ట్రం వల్ల ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు, ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు అనేది కరెక్ట్గా మీరు తెలుసుకొని అసలు మన వాళ్ళు ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, హై లెవెల్లో చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు, అదొక మీరు ఒక రాష్ట్రంగా మీరు లిస్టు తయారు చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళకు మనం ఫోన్ చేసుకుంటూ పేద విద్యార్థులకు సాయం చేయమని విన్నపించుకుంటే మన సంఘం చాలా అభివృద్ధి పడుతుందని మరి మరీ మరీ సూచన చేస్తే
వాళ్ళు ఉద్యోగం చేస్తురా, కూలి చేస్తురా, వ్యవసాయం చేస్తురా రాసి ఆ డేటా తయారు చేయడానికి 1,00,000 పాంప్లెట్ ప్రింట్ చేయించారు దేవయ్య గారు. అన్ని తెచ్చాము, జిల్లా ఆఫీసులో పెట్టాం. ఆ కార్యక్రమం దానికి ఎలక్షన్ వచ్చింది. ఈ నెక్స్ట్ మండల వారీగా తిరుగుతున్నాం. తిరిగినప్పుడు మండల ప్రెసిడెంట్కు ఆ గ్రామ ప్రెసిడెంట్ పిలిచి అవి ఇచ్చి డేటా తయారు చేస్తే కరెక్ట్గా కృష్ణంగా చెప్పినట్టు ఇప్పుడు 50,000 60,000 అని నోటికొచ్చిన కాలుకూత కాకుండా అక్యురేట్గా ఇంతమంది ఉన్నాము అని చెప్పగలిగితే ఎవరైనా భయపడతారు. అది మంచి సూచన. దాన్ని తప్పకుండా ఇంకో 2-3 నెలల్లో కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటాం.
తీన్మార్ మల్లన్న గారు మన ఎమ్మెల్సీ ఉమ్మడి జిల్లా నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల నుంచి పోటీ చేస్తున్నారు. చాలా సంతోషకరం. ఎందుకంటే మనకు అవకాశం రావటమే తక్కువ, మన వాడిని గెలిపించుకోవడం అనేది మన బాధ్యత. నెంబర్ అంటే సీరియల్ నెంబర్ 2లో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఆయనకి ఎదురుగా ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ ఓటేసి గెలిపించాలి. మన కులం వాడు కాబట్టి ఎలాంటి భేషజాలు లేకుండా మనం వేరే దగ్గర ఎవరన్నా పర్వాలేదు, మన వాడికి ఓటేసి గెలిపించి మన వాడిని మనం ఒక పొజిషన్లో కూర్చోబెట్టినట్టయితే మనం ఏదైనా మన పని ఉన్నట్టయితే మనం విలేసి అడగడానికి వీలవుతుంది.
ముఖ్యంగా మనము మున్నూరు కాపుల చైతన్య యాత్ర, మనం ఎందుకు మున్నూరు కాపుల చైతన్య యాత్ర చేయాలి, దేనికోసం చేస్తున్నాం? ఈరోజు మన వాళ్ళు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎంతమంది మున్నూరు కాపులు ఉన్నారనేది ఇప్పటి వరకు కూడా మన వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు లిస్టు లేదు. మనం కూడా లిస్టు తయారు చేయలేకపోయినాం. నేను గత 2 దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాను. నేను నర్సన్న గారు కూడా 10 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాను. మీరు కూడా మీ నల్గొండ జిల్లాది బాధ్యతగా ఒకటి చేయండి. మీరు కూడా రాష్ట్రంలో అన్ని జిల్లా అధ్యక్షులతో అనుబంధం ఉంది నర్సన్న గారికి, కాబట్టి తను కూడా ముందట పడి మనం లిస్టు తయారు చేసుకోవడానికి తప్పకుండా ముందుకెళ్ళాలి. దీనిలో మన కమ్యూనిటీ ఐక్యత రావాలంటే ప్రతి ఒక్క మున్నూరు గ్రామ మున్నూరు కాపు సంఘంకు, గ్రామ మున్నూరు కాపు సంఘాలు ఈరోజు 12,000 గ్రామ సంఘాలు ఉన్నాయి. మరి మనం రాజ్యాధికారంలో రావాలి అంటే ఒకేసారి ఎమ్మెల్యే కాము, ఒకేసారి ఎమ్మెల్సీ కాము, ఒకేసారి పార్లమెంట్ సభ్యుడు, రాజ్యసభ్యుడు కాము. మరి మనం ఎట్లా అవుతాము? గ్రామ స్థాయిలో మన గ్రామ సంఘానికి అనుబంధంగా యువకులను రాజకీయాల్లోకి ప్రోత్సహించాలంటే ఒక యూత్ కమిటీ వేసుకోవాలి. ఒక మహిళలు రేపు 33% రిజర్వేషన్ వచ్చింది, మరి వాళ్ళని మహిళలు కూడా రాజకీయాల్లో మన వాళ్ళని రాణించాలి. మరి దానిలో మన రైతులు మున్నూరు కాపు వృత్తి ప్రధాన వృత్తి వ్యవసాయము, రైతు కుటుంబాలు. మనము రైతు కుటుంబం నుంచి నేను వచ్చాను, చాలా మంది అందరూ కూడా రైతు కుటుంబంలో ఉన్నారు. కాబట్టి రైతు కమిటీ వేసుకొని సీనియర్ బ్యానర్ పెట్టినాము. ఇక్కడ ఏమని పెట్టినాము? ZPTC, MPTC, sarpanch, ward member, councillor, corporator.
మరి ఈ రోజు ఉన్న ముఖ్యమంత్రి కూడా జడ్పీటీసీ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీ గుర్తుపెట్టుకోవాలా. రెడ్డి కుల సోదరులు అందరూ కూడా సమానమే ఇక్కడ. కానీ మనం చైతన్యం కాలేక మనం రాజాధికారంలో ఈరోజు వెనుకబడ్డాం. ఎట్లా రాణిస్తారు ఈ రోజు అయితే మనం ఏదైతే ZPTC, MPTC, sarpanch, ward member, councillor, corporator స్థాయిలో మన గ్రామ సంఘాలు, మన మండల సంఘాలు, జిల్లా సంఘాలు మన అందరినీ ప్రోత్సహించాలి. ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఎవరి దగ్గర ఉంది? మరి ఈ రోజు 60 లక్షల మంది 24% ఉన్నా మనం మొదటి స్థానంలో ఉన్నాము. మరి ఈ రోజు ఒక కార్పొరేషన్ గురించి 10 సంవత్సరాలు వాళ్ళ దగ్గర బిచ్చం చేయని అడుక్కోవాల్సి వచ్చింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక్కరోజు కూడా మనం గుర్తించలే. ఏ రోజైనా గుర్తించారా? మున్నూరు కాపు సంఘం ఏదైనా రాష్ట్ర సంఘం పిలిచారా? ఏదైనా జిల్లా సంఘం పిలిచారా? మరి అన్ని కులాలకు ఫెడరేషన్స్ ఉన్నాయి. మరి మైనార్టీ ఉంది, ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. మరి మన కులానికి మన పెద్దలు, మరి ఈ వరకు ఉన్న రాజ్యసభ సభ్యులు, ఎంపీలు పార్లమెంట్ లో ఉన్నారు. మరి ఈ రోజు మంత్రులు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, 20 మంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఏ రోజైనా మన కుల సంఘంకు కార్పొరేషన్ ఇప్పిద్దామని అన్నారా? నేనైతే గత 10 సంవత్సరాల నుంచి ఎందుకు అడిగినాను? నీకు తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత అక్కడ నారా చంద్రబాబు నాయుడు 5,000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ ఫండ్ ఇచ్చిండు కులానికి. 5 సంవత్సరాలు 25,000 కోట్లు ఇచ్చిండు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా 2,000 చొప్పున 10,000 కోట్లు ఇచ్చిండు. ఈ రోజు తెలంగాణ మరి బాగా బలంగా ఉంది, ఆర్థికంగా ముందుకెళ్తుంది ప్రపంచంలో అన్నాము. మనం ఎందుకు చేత కాలే? కార్పొరేషన్ ఎందుకు సాధించుకోలేకపోయినాము? ఎందుకు అడగలేకపోయినాము? మన వాళ్ళకి ఎందుకు కొట్లాడాలి? మన పెద్దలందరూ కూడా మరి వాళ్ళు కొట్లాడారు, మనం కొట్లాడాము. గ్రామ స్థాయిలో మనం బలం కాము. మరి అందరం వస్తున్నాము, మన కుటుంబంలో డెవలప్ చేసుకుంటున్నాము, అయిపోతుంది. మన పుణ్యకాలం కూడా గడిచిపోతే ఎవరమైనా ఇక్కడ భూమి మీదకి వెళ్ళిపోతాము. కానీ ఉన్న రోజుల్లోనైనా మున్నూరు కాపుల గురించి మనము కనీసం మన కులం ఈ రోజు తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులను ఎందుకు మనము రాజకీయాల్లో ఎందుకు అసెంబ్లీలో ఉంచలేకపోతున్నాము? పార్లమెంట్ లో ఎందుకు ఉంచలేకపోతున్నాము? మనకెందుకు మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ 43 మందికి రెడ్డిలకు ఇచ్చుకుంది. మనకెందుకు ఇచ్చిందంటే మన దగ్గర ఐక్యత లేదు, వీళ్ళు గెలిపించుకోలేరు, ఆర్థికంగా వెనుకబడిపోయినారని 4 ఇచ్చింది, దానిలో 2 గెలిపించుకున్నాం. నేను ఒకటే మీకు కోరుకున్నది, ఈ రోజు మనకి జడ్పీటీసీ వచ్చే మన స్థానిక ఎన్నికల్లో వచ్చే దానిలో జడ్పీటీసీ స్థాయిలో మన వాళ్ళని నిలబెట్టండి. అన్ని పార్టీలకు అతీతంగా. నేను ఏ పార్టీ గురించి నేను మాట్లాడను. నాకు కావాల్సిన మున్నూరు కాపోళ్ళు జడ్పీటీసీలో ఉండాలి, ఎంపీటీసీలో ఉండాలి, సర్పంచ్లో ఉండాలి, వార్డు మెంబర్లో ఉండాలి, కౌన్సిలర్ ఉండాలి, మున్సిపల్ చైర్మన్లు ఉండాలి, ఎంపీపీలు ఉండాలి, జడ్పీ చైర్మన్లు క్యాబినెట్ హోదా తెచ్చుకోవాలి కనీసం. దానిలో మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి. దానికోసమే మున్నూరు కాపు చైతన్య యాత్ర. ఈ రోజు మనందరం కూడా మనకు ఈరోజు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడే వాళ్ళు మనకు కరువైపోయినారు. కనీసం మండలిలో తీన్మార్ మల్లన్న 2 సార్లు ఓడిపోయాడు. ఎన్ని ఓట్లతో? 6,000 ఓట్లతో, 4 లక్షల ఓట్లల్లా 6,000 ఓట్లతో ఓడిపోయింది. 20,000 ఓట్లు వాళ్ళకి తెలియక డబుల్ డబుల్ వేసి, ఒకడు రక్తంతోనేసి, ఒకడు ఆ ఇది వేసి, మన వాళ్ళు పట్టభద్రులు తీన్మార్ మల్లన్న ఓటేయాలనుకుంటే దాన్ని 20,000 ఓట్లు పోయినసారి చీలిపోయినాయి. కానీ ఈసారి మాత్రం మనకు దానిలో సెకండ్ నెంబరు మొదటి ప్రాధాన్యత ఓటు ఒక్కటే ఓటు వేయాలి, మనకు వేరే అవసరం లేదు. మనకు కావాల్సిన తీన్మార్ మల్లన్న గెలవాలి. రేపు పొద్దున మండలిలో, శాసన మండలిలో మన కోసం కొట్లాడాలి. ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. తీన్మార్ మల్లన్నను, తీన్మార్ మల్లన్నను, జై మున్నూరు కాపు.
గారి గెలుపు కోసం మన రాష్ట్ర నాయకుడు కొండా దేవన్న గారు వారి చైతన్య యాత్ర మున్నూరు కాపులను కూడా ఉత్తేజం చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకొచ్చి జయత్రయాత్ర చేసినందుకు వారికి మా మిర్యాలగూడ మున్నూరు కాపు సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు సమయం ఎక్కువ లేదు కాబట్టి అన్నగారు పోతున్నారు, అది టైం కూడా దగ్గర సమీపించింది. మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుని చెప్పినట్టు కాబట్టి మనందరం కూడా కలిసి తీన్మార్ మల్లన్న గెలిపించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మాది సీరియల్ నెంబర్ 2 మీద 1 అనేసి ఒకటే వేయాలి ఓటు, అది వేరే వాళ్ళకి ఎవరికి వేయకుండా అది వేస్తే మంచిగా ఉంటుంది. ఈ అత్యధిక మేరకు మల్లన్న గారికి గెలిపించాలని చెప్పి మనసారా కోరుకుంటూ.